హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను బురుజు వద్ద హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈసారి సర్వాయి పాపన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కృషి మరవలేనిదని అన్నారు. సర్వాయిపేట కొమ్మగొట్టు ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చడానికి, పాపన్న చరిత్రను దేశ విదేశాలకు ఎలుగెత్తి చాటడానికి నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ప్రభుత్వం తరపున మంజూరు చేయించినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు గడ్డం మల్లయ్య, మార్క చంద్రయ్య, రంగు తిరుపతి గౌడ్, మార్క రాజమౌళి గౌడ్, బత్తిని వెంకటరాజం గౌడ్, బత్తిని ఎల్లయ్య గౌడ్, జాగిరి శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రభాకర్ రెడ్డి, మఠం రాజయ్య, బండి చంద్రయ్య, కడారి రవి, శ్రీనివాస్ రెడ్డి, మెడబైన కనకయ్య, గౌడ కులస్తులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
విధంగా ఇవాళ కొమ్ముగుట్ట ప్రాంతానికి సంబంధించి పర్యాటక రంగంగా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో గౌరవనీయులు స్థానిక మంత్రివర్యులు అందుకు సంబంధించి నిధులను కూడా తీసుకురావడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలా పొట్లపల్లి గ్రామంలో అన్ని కులాలు సమైక్యంగా కలిసికట్టుగా ఐక్యతా భావంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని కుల సంఘాల నాయకులకు, పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.